నెల్లూరు మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలను నెల్లూరు నగరంలోని జేమ్స్ గార్డెన్లో ఇన్ఛార్జ్ మేయర్ రూప్ కుమార్ యాదవ్ నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలకు చీరలు పంపిణీ చేసి, కేక్ కటింగ్ చేసి అనంతరం కార్యకర్తలతో కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
మా నాయకుడు రాష్ట్రాన్ని తండ్రి బాటలో అనేక రకాలుగా ముందుకు తీసుకెళ్తూ రాష్ట్ర విద్యాశాఖ మంత్రిగా అనేక కొత్త సంస్కరణలు తీసుకొస్తూ మాలాంటి నాయకులందరికీ ఒక పెద్దన్నగా ఉంటున్నటువంటి రాష్ట్ర విద్యా IT శాఖ మంత్రులు నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు ఇక్కడ చీరల పంపిణీ కార్యక్రమం తెలుగుదేశం పార్టీ నాయకత్వం, జిల్లా నాయకత్వం, కార్పొరేటర్లు, డిప్యూటీ మేయర్, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు అందరిది మీ అందరికీ తెలుసు. లోకేష్ బాబు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత విద్యాశాఖలో రాజకీయ ప్రమేయం ఉండకూడదు అని ఒక మంచి ఆలోచన చేసి ఎక్కడ కూడా రాజకీయ ప్రమేయం లేకుండా అనేక రకాలుగా విద్యాశాఖ ప్రక్షాళన చేసి విద్యార్థులకు కావాల్సినటువంటి అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తూ ఒక కొత్త ఒరవడిని సృష్టిస్తున్నారు. ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారి ఆదేశాల మేరకు మేమందరం ఇక్కడ మాకు ఒక పండుగ వాతావరణం, ఈ పండుగ వాతావరణాన్ని అందరితో కలిసి జరుపుకోవాలని నారాయణ సార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని పేదలకి చీరల పంపిణీ అందరికీ కూడా మాకు స్పష్టంగా సార్ చెప్పింది 10 మందికి ఉపయోగపడే పనులు చేయండి. మన నాయకుడు లోకేష్ బాబు గారి జన్మదినం సందర్భంగా 10 మందికి ఉపయోగపడే పని చేయమని చెప్పి మాకు ఆదేశాలు ఇచ్చారు. దానికి అనుగుణంగా ఇక్కడ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మంచి కార్యక్రమాలు చేయండి లోకేష్ బాబు జన్మదినం సందర్భంగా అని చెప్పి వారి ఆలోచనల మేరకు కూడా రాష్ట్రంలో లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత మెగా డిఎస్సి ఏర్పాటు చేసి 16,000 మందికి ఉద్యోగాలు కూడా కల్పించడం జరిగింది. మీ అందరికీ తెలుసు. తండ్రి బాటలో పయనిస్తూ ఎక్కడ ఏ ఇష్యూ వచ్చినా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఒక పెద్దనలా, పెద్ద దిక్కులా కార్యకర్తల సంక్షేమం అనేది రూపకల్పన చేసి ఎక్కడ ఏ అవసరం ఉన్నా కష్టాల్లో తన వెన్నంటి నిలిచినటువంటి, పార్టీకి వెన్నంటి నిలిచినటువంటి అందరు కార్యకర్తల సంక్షేమం కోసం పనిచేస్తూ చెరగని ముద్ర వేసుకుంటూ పనిచేస్తున్నటువంటి మా అందరి ఆరాధ్య నాయకుడు లోకేష్ బాబు గారు ఆ భగవంతుడి ఆశీస్సులు బాగా పూర్తి స్థాయిలో ఉండాలని, భవిష్యత్తులో మాలాంటి కార్యకర్తలకు నాయకులకు అండగా ఉండాలని, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించేదానికి పూర్తి స్థాయిలో మనం చూస్తూ ఉన్నాం. అనేక దేశాలు పర్యటిస్తూ ఇప్పుడు కూడా దావోస్లో పర్యటిస్తూ రాష్ట్రాభివృద్ధి కోసం అహర్నిశలో పనిచేస్తున్నటువంటి తండ్రి బాటలో, తండ్రి చూపించిన మార్గంలో రాష్ట్రాన్ని తన వంతుగా ముందుకు తీసుకెళ్లాలని ఒక ఆలోచన చేసి విశాఖపట్నంలో గూగుల్ దగ్గర నుంచి అనేక రకాల కంపెనీలు రాష్ట్రాలకు తీసుకొచ్చే దాంట్లో ప్రముఖ పాత్ర పోషిస్తూ అన్ని రకాల ముందుకు తీసుకుపోతున్నటువంటి లోకేష్ బాబు గారికి ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని, రాష్ట్ర ప్రజలందరూ కూడా లోకేష్ బాబు గారిని మంచి మనసుతో ఆశీర్వదించాలని చెప్పి ఆయన జన్మదినం సందర్భంగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఇటువంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలా, మాలాంటి వాళ్ళందరికీ కూడా పెద్ద దిక్కుగా ఉండి మమ్మల్ని అందరినీ ముందుకు నడిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.